ఇవాళ పొద్దుటి నుంచి చాలా సీరియస్గా న్యూస్ చూస్తుంటే ఒక పర్టికులర్ విషయం నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. మాట్లాడకూడదు మాట్లాడకూడదు అనుకుంటూనే I had to talk. ఎందుకంటే at the end of the day నేను కూడా మనిషినే, నాకు కూడా మెంటల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. ఆ మెంటల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఈ దిక్కుమాల టాపిక్ గురించి మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకో మన మూర్తి అనే పేరుకి ఆడవాళ్లకు పడట్లేదండి. మొన్న మన మంచు లక్ష్మి గారికి, మన పెద్ద ఆయన greatandhra murthy గారికి ఒకరినొకరు రక్కుకున్నారు. ఇక అంటే ఇంటర్వ్యూలో, అంటే ఫిజికల్గా కాదు మెంటల్గా. ఇక మన ఈ మధ్య కొత్తగా రీల్స్ చేయటం స్టార్ట్ చేసిన tv5 murthy గారు, నాకు డౌట్ వచ్చింది, సడన్గా ఎందుకు ఈయన చిన్నపిల్లల్లాగా చెంగు చెంగుమని జిమ్ముల్లో లేదా కార్లో రీల్స్ చేస్తున్నాడు, ఏదో ఒక కొత్త చిగురు పులకించింది అనుకునే లోపలే పెద్ద మర్రి చెట్టే పులకించింది అని చెప్పి టీవీలో చూసాక కానీ అర్థం కాలేదు. మన ఇప్పుడు బేసికల్లీ మీరు మేము హోటల్కి వెళ్ళి mandi తిన్నాక చేతులు కడుక్కొని వస్తామా? ఈయన చేతులు తీసుకుపోయి mandi ఓనర్ హుండీలో పెట్టాడు. దానివల్ల ఇప్పుడు ఆ mandi ఓనర్లు భార్యాభర్తలు అవ్వటము, ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. గట్టిగా వాళ్ళ వయసు 30-35 లోపల ఉంటుందేమో ఇద్దరికి, భార్యాభర్తలకు. వాళ్ళ ఫ్యామిలీలో చిచ్చు రావచ్చు. ఈ జనరేషన్ ఏ జనరేషన్ అయినా ఇద్దరు మనుషులు కలిసినప్పుడు చెప్పులతో కొట్టుకోవడం సహజం. అది భార్యాభర్తలు అవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కొట్టుకోవచ్చు. దానికి చట్టాలున్నాయి. మీరు మీడియాకి ఎక్కి మాకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మధ్యలో ఇద్దరు పిల్లల మధ్యలో పెద్ద ఆయన దూరాడు. ఆ అబ్బాయి అంటే ఆ అమ్మాయి హస్బెండ్ అలిగేషన్ ఏంటంటే, మన tv5 murthy ఎందుకు మా ఇంటికి వస్తున్నాడు, మా ఇంటికి వచ్చి నా భార్య రీల్స్ చేస్తే ఓకే, ఈయనెందుకు రీల్స్ చేస్తున్నాడు, ఈయన ఎందుకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లా ఈ మధ్య పోస్టులు పెడుతున్నాడు, నా ఇంట్లో నా తట్టలో అన్నం తింటూ నా భార్య ఉన్న ఇంట్లో నేను లేని ఇంట్లో ఎందుకు ఈ మూర్తి ఉన్నాడు అనేది ఆ అబ్బాయి ప్రశ్న. దీనికి సరే మనకెందుకురా ఇదంతా, వాళ్ళు వాళ్ళు కొట్టుకు చస్తున్నారంటే నేనెందుకు దీంట్లో మాట్లాడాల్సి వచ్చిందంటే చెప్తాను. మూర్తి ఒక పచ్చని సంసారం ముక్కలైపోతుంది అంటే కలపడానికి సమాజమంతా వచ్చినట్టే మనం కూడా ఒక చిన్న ఎఫర్ట్ పెడుతున్నాం. ఏంటి మూర్తి మూర్తి నీ వల్ల వాళ్ళు కొట్లాడుకు చస్తున్నారు కదా, బయటికి వచ్చి ఒక క్లారిఫికేషన్ ఇచ్చేసి, నాకు ఆ పంచాయతీకి సంబంధం లేదు, అది చట్టపరంగా ప్రూవ్ చేయాలా, టెక్నికల్గా ప్రూవ్ చేయాలా, దేవుడి మీద ప్రమాణాల మీద ప్రమాణాలు చేసి ప్రూవ్ చేయాలా, అదంతా నువ్వు డిసైడ్ చేసుకో. ఎందుకంటే జనాలను కన్విన్స్ చేయాలంటే ప్రమాణాలు చేయొచ్చు, చట్టాలను కన్విన్స్ చేయాలంటే చట్టపరంగా చెప్పచ్చు, లేదు నిజాయితీగా నీ మైండ్లో ఉండేది చెప్పాలి అంటే టెక్నికల్గా చెప్పచ్చు. కానీ చెప్పాలి. ఒక భార్యాభర్త విడిపోతున్నారు, దేనివల్ల? నీ వల్ల. అది నీ గురించి ఒక పాప మా అబ్బాయి తప్పుగా నిన్ను అర్థం చేసుకుంటుండొచ్చు, లేదా నువ్వు తప్పుగా వాళ్ళ మధ్యన దూరం ఉండొచ్చు, లేదా వాళ్ళిద్దరు కలిసి నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉండొచ్చు, లేదా ఇదంతా చూసిన మేము తప్పుగా అర్థం చేసుకుంటూ ఉండొచ్చు. నువ్వు నిజాయితీపరుడివి కదా. చంద్రబాబు నాయుడు గారిని ఇంటర్వ్యూ చేయగలిగిన సమర్థుడివి, బిఆర్ నాయుడు గారిని పొగుడుతూ పొగుడుతూ ఆయన మన్ననలు పొందిన జర్నలిస్టువి. నువ్వు నీ మీద వచ్చిన అలిగేషన్స్ నువ్వే కడుక్కోవాలి. ఎందుకు కడుక్కోవాలి అంటావా? ఒక యంగ్ కపుల్ ఒక మిస్కమ్యూనికేషన్ వల్ల లేదా ఒక తప్పుడు అభిప్రాయాల వల్ల విడిపోతున్నారు. ఆ అభిప్రాయాలలో నువ్వు భాగంగా ఉన్నావు అంటే ఖచ్చితంగా నీకు బాధ్యత ఉంది. లేదు నాకు సంబంధం లేదు, నేను ఆ ఇంటికి పెద్దవాడిలా పెద్ద దిక్కుగా ఉంటాను, పెద్ద ఆవిడని కాదైనా చిన్న ఆవిడనైనా నేను చూసుకుంటాను అంటే అదన్నా చెప్పు. ఏదేమైనా చెప్పు. ఎందుకంటే వాళ్ళిద్దరి పెంట పంచాయతీ చూడలేక ఇబ్బందిగా ఉంది మాకు. ఒకరి మీద ఒకరు పెంట అలిగేషన్స్ చేసుకుంటూ దాన్ని ఒక దిక్కుమాల ఛానలు రేటింగ్స్ లేక ఏం చేయాలో అర్థంగా కవర్ చేస్తుంటే, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ మరొక పక్కన ఈ చౌదరి పాపం చూస్తూ చెడిపోతుంది మూర్తి, చెడిపోతుంది, బుర్ర చెడిపోతుంది. కాపాడు ప్రజల్ని, కాపాడు, నిజం చెప్పి కాపాడు.